హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ పోస్టు రెండు వేల పది జూలై ఇరవై ఒకటిన టెక్స్ట్ పోస్టుగా నా అమ్మఒడి బ్లాగ్లో ప్రచురించానండి. ఒకే అంశం విభిన్న కోణాలు అనేటటువంటి లేబుల్లో తొలి పోస్టు, వరుస క్రమం అయితే నాలుగు వందల పదమూడు. తెలుగు వారిలో ఆత్మగౌరవం, ఐకమత్యం లోపించాయా అన్నది హెడ్డింగ్. ఈ చంబాని అప్పటికి చంద్రబాబు అనే పిలిచేదాన్ని, రామోజీ డ్రామోజీని రామోజీ అని పిలిచేదాన్ని. ఈ డ్రామోజీ చంబాని అతడి బృందాన్ని బాబ్లీ చూపెడతామంటూ మహారాష్ట్ర తీసుకెళ్ళి ఎందుకు చితక్కొట్టారో ఆ నేపథ్యంలో ఆ వార్తలు వచ్చి ఆ సన్ సంఘటనలు వైరల్ అయ్యున్న నేపథ్యంలో ఇది ప్రచురించానండి. ఇప్పుడు అవసరం గనక మీకు మరికొన్ని విషయాలు విశదపరచాలంటే current affair, current issues of the world wide spying war, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, war with wisdom as weapon, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూని ఈ కరెంట్ నడుస్తున్న ఇష్యూస్ మీరు అర్థం చేసుకోవడానికి ఇది బేస్గా మీకు పనికొస్తుంది కనుక ఇప్పుడు వీడియోగా ఇస్తున్నానండి, కొనసాగిస్తున్నాను. దాదాపుగా ఐదారు పోస్టులు ఉన్నాయి, వరుసగా ఇస్తాను. కొంచెం నిడివి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక్కో పోస్ట్ని మూడేసి భాగాలుగా ఇచ్చాను. మీ అనుకూలతని బట్టి మీరు విచారణ చేసుకోవచ్చు. కొనసాగిస్తున్నాను. ముందుగా భారతీయ ఇతిహాసమైన మహాభారతం నుండి ఒక సన్నివేశాన్ని వివరించి ఆ పైన ఒకే అంశం ఏమిటో దాని విభిన్న కోణాలు ఏమిటో వివరిస్తాను. ఇక మహాభారతంలోకి ప్రవేశిస్తే ఇది అరణ్య పర్వంలోని సంఘటన. ద్వైతవనంలో అరణ్యవాసం చేస్తూ ఉన్న వనవాస క్లేశాలతో ఉన్న పాండవులకి తమ భోగ భాగ్య దర్పాన్ని ప్రదర్శించి కుపితులను చేయాలనే అహంకార అతిశయాలతో దుర్యోధనుడు కర్ణ, శకుని, దుశ్శాసనులని ఇతర పరివారాన్ని వెంటబెట్టుకుని ఘోషయాత్ర నిర్వహిస్తాడు. మృగయా వినోద విహారాల అనంతరం సుందర సరోవరాన్ని చేరి దాని అధిపతి అయిన చిత్రసేనుడనే గంధర్వునితో గొడవ పడతారు. గంధర్వులు ఈ దుష్ట చతుష్టయాన్ని చతుష్టయాన్ని యుద్ధంలో ఓడించి బంధించగా ఆ వార్త విన్న పాండవులలో భీముడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, ఈ మాటీవీ మహాభారతంలో ఈ సన్నివేశం తీయల అరణ్యవాసంలో, ఎందుకంటే వాళ్ళు కొంత కర్ణుణ్ణి హీరో చేయాలన్న ప్రయత్నం కూడా చేశారు.